ఏమంటాడు? నిజమైన స్నేహితుడు ఏం చేస్తాడు? దాపరికం లేకుండా మాట్లాడను. 15 యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనం చదువు. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమియు జాగ్రత్తగా వినండి ఇక్కడ. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచిందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. తర్వాత ఏమన్నాడు? ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. అది ద్రాక్షావల్లి నేను, తీగలు మీరు. మీరు నా మాట విని నాలో ఫలిస్తేనే మీరు నిత్య జీవం పొందుకుంటారు. నా మాట వినకపోతే అగ్నిలో. సూటిగా డైరెక్ట్గా చెప్పేస్తున్నాడు. ఏమి అనుమానం లేకుండా, ఏం దాపరికం లేకుండా, మీరు ఇట్లా నడిస్తేనే మీరు నిత్య జీవం పొందుకుంటారు. నాలో ఫలిస్తేనే మీరు నిత్య జీవం పొందుకుంటారు. నాలో ఫలించకుండా నాలో వేరుగా ఉన్నారే అనుకో, మీరు ఖచ్చితంగా నరకానికే, ఆ అగ్నిలోనే పడిపోతారు అని ఖచ్చితంగా చెబుతున్నాడు. బల్ల పాలు పంతులు పొందుకోతున్నారు, జాగ్రత్త. ఈ మాటలు జాగ్రత్తగా వినండి. బల్లకు కూడా సంబంధించిన ఈ మాటలు. మనం ఆయనలో నిలబడి ఆయనలో ఫలిస్తూ ఉంటేనే మనం బల్ల పాలు పంపులు పొందుకొని ఆయన నిత్య జీవానికి వారసులు అవుతాం. ఆయనకి కొన్ని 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 కొంతమంది నేను బాప్టిజం తీసుకున్నానులే అని గర్వంతో ఏదో ఒకటి చేసి వస్తామంటారు. కానీ ఇక్కడ బల్లలో పాలు పంపులు పొందుకుంటారు. కానీ బల్ల పాలు పంపులు పొందుకునేటప్పుడు ఏం చేయాలంటే, ఏదో పొరపాటున ఒకసారి రెండు సార్లు దేవుడు క్షమిస్తాడు. పద్దాక అదే పని చేస్తూ ఉంటే క్షమించడు దేవుడు. వచ్చినప్పుడు బల్ల పాలు పంపులు పొందుకునేటప్పుడు ఏం చేయాలి? పొరపాటున చేశానయ్యా, లేకపోతే తెలుసో తెలియక చేశానని ఒకటి రెండు సార్లు మూడు సార్లు ఇట్లా కంటిన్యూషన్గా చేస్తూ ఉంటారు అనుకోండి, దేవుడు పద్దాక క్షమించడు. ప్రతిసారి క్షమించడు. ఇది ఇక్కడ ఏమన్నాడు? దాపరికం లేకుండా మాట్లాడుతున్నాడు. ఏమని? ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. నాలో మీరు నిలిచి ఫలిస్తేనే ఆ నిత్య జీవానికి పోతారు. నాకు వ్యతిరేకంగా ఉండే ఆ అగ్నిలోనే మీరు కాల్చబడతారు అని అంటున్నాడు. కాబట్టి జాగ్రత్తగా మనం, ఆయన సూటిగా మాట్లాడుతున్నాడు, ఏ విధమైన దాపరికం లేకుండా మనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. చివరిగా.